గట్టిగా చెప్తుర్రంటే అసలు చంద్రదాన అంటేనే చల్లని ధనంగా ఉన్నది, చాలా బాగున్నది, వాతావరణం బాగున్నది, వీళ్ళలో ఒక అద్భుతమైన శక్తి ఉన్నది. అయితే మనం అందరం కూడా భూలోకానికి ఎందుకు వచ్చినాము, ఏం చేస్తున్నాము, ఏం తీసుకొని పోతున్నాము అని మనం బాగా ఆలోచిస్తే దేవుడేమో దర్శనం ఇస్తలేడు. అమ్మకు రోజు నమస్తే చేస్తున్నాం, నవరాత్రులు చేస్తున్నాం, మరి అమ్మ దర్శనమేమో మనకి ఇస్తలేదు, మనని కలుస్తలేదు. దానికోసం ప్రతి నిత్యం మనము పూజలు చేస్తున్నాం. కానీ మీకు కనబడతలేదని మీరు అనుకోవద్దు. కనబడకుండా మీ అందరిలో ఉంటూ మిమ్మల్ని నడిపిస్తున్నటువంటి శక్తి జగన్మాత. అలాంటి జగన్మాతకు, జగజ్జననికి ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. మనది భారతదేశం, మనది, మనమందరం భారతీయులం. మనకు ఒక ధర్మం ఉన్నది, ఒక సంస్కృతి ఉన్నది, ఒక చక్కని జ్ఞానం ఉన్నది, ఒక సిద్ధాంతం ఉన్నది. కానీ మనం అందరం అది మర్చిపోయి ఈ రోజు ఏం చేస్తున్నాం? మనం అందరం ఏం చేస్తున్నాం?
పూజ చేస్తున్నాం.
ధనము గొప్పదా, జ్ఞానము గొప్పదా? ధనము గొప్పదా, జ్ఞానము గొప్పదా? ధనం గొప్పదా, జ్ఞానమా? బాగా గుర్తుపెట్టుకోవాలి బిడ్డ. భారతదేశంలో నాన్న మంచిగా వినాలి మీరందరూ కూడా. ఎవరెవరు గ్రామములో ఉన్నారో, మైకులో వింటున్నారో, మిద్దె మీద కూర్చొని వింటున్నారో బాగా వినాలి. ఇంట్లో కూర్చొని కూడా వినాలి, చక్కగా వినాలి. ఎందుకు వినాలి అయ్యా అంటే, మాట చెప్ప వినని మనుజుడు మూర్ఖుడు, మాట విన్న నరుడు మాన్యుడగును. మాట చెప్పుట మానుట కూడదు విశ్వదాభిరామ వినురవేమ. అందుకోసము మన ధర్మ ప్రవక్తలు, మహాత్ములు, మహనీయులు, జ్ఞానులు చెబుతూనే ఉంటారు. దాన్ని మనము పట్టుకోవాలి, ఆచరించాలి, తరించాలి, రమించాలి, జ్ఞానులము కావాలి. అలాంటి జ్ఞానామృతాన్ని పంచడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. నన్ను ఆహ్వానించినటువంటి మహనీయులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళకు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. అయ్యా, ప్రపంచంలో వేదాలున్నాయి, ఉపనిషత్తులున్నాయి, దర్శనాలున్నాయి, భారత భాగవత రామాయణాలున్నాయి, భగవద్గీత ఉన్నది, మహా మహా పురాణాలున్నాయి, అష్టాదశ పురాణాలు. వీటి యొక్క సారము ఏమిటి అని మనం ఆలోచిస్తే, మనిషిగా పుట్టినటువంటి ఒక్క మానవుడు మాత్రమే జ్ఞానాన్ని సముపార్జించగలడు. దయచేసి నేను చెప్పేటప్పుడు శ్రవణ రంధ్రములే పనిచేయాలి, బాగా వినాలి. ఎవడు బాగా వింటాడో బాగా అనగలడు. నమస్తే అమ్మా, స్వాగతం.
ఈ ప్రపంచంలో ఎవరు బాగా శ్రద్ధగా వింటారో వాళ్ళే బాగా శ్రద్ధగా చెప్పగలరు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. అందుకోసము శ్రవణ రంధ్రములున్న సార్థకమేమిరా వినగవలయు పెద్దలనెడు మాట. వినగా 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 విశదమ్మవు సొమ్ము విశ్వదాభిరామ వినురవేమ. బాగా వినాలి. మీరు డిస్టర్బ్ కావద్దు, జర నన్ను డిస్టర్బ్ చేయొద్దు. ఏడ కూర్చున్నారో ఆడ మంచిగా కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి. ఓకేనా? పెద్ద మనిషి జర కూర్చోను, గంట సేపు 3 గంటలు పడుతుంది. ఇప్పుడు మనకు 11 అవుతుంది. మిత్రులు రాజేందర్ రెడ్డి గారు కూడా వచ్చారు. I'm very happy. దంపతులకు స్వాగతం, సుస్వాగతం. అయితే మనం అందరము చంద్రదానలో ఎల్లగా చల్లగా మంచిగా కూర్చున్నాం, వర్షం కూడా వస్తలేదు. ఏం చేయాలయ్యా మనం అంటే జ్ఞానాన్ని తెలుసుకోవాలి. ధనము గొప్పదా, జ్ఞానం గొప్పదా? Very good. ఇంత గట్టిగా చెప్పేటోళ్ళు నాకు అసలు దొరకనే దొరకలే ఏడ కూడా. చంద్రదానంలో దొరికారు. బాగా సప్పట్లు కొట్టుర్రు పిల్లలకు. పిల్లలు చాలా ఉన్నారు ఇక్కడ. ఈ పిల్లల్ని చూస్తుంటే నాకు ఒక నచికేతుడు, ఒక ధ్రువుడు, ఒక మార్కండేయుడు లాగా కనిపిస్తున్నారు. చాలా బాగా ఉన్నారు. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. అమ్మవారి సన్నిధిలో ఉన్నాం కాబట్టి మనము ఏం తెలుసుకోవాలయ్యా అంటే, ప్రతి మనిషి పుడుతున్నాడు, చచ్చిపోతున్నాడు. ఇంకేమైనా చేస్తున్నారా అంటే పిల్లలు, సంసారము, ఇల్లు, ఇవే ఉన్నాయి మనకు. రోజు పొద్దుగాల లేస్తే, పొద్దుగాల లేస్తే కాదు, ఇప్పుడు కూడా కూర్చొని అవే ఆలోచిస్తున్నారు, ఎప్పుడు లేచిపోదాం రా నాయన ఈడికెళ్ళి అని కొంతమంది. అంటే 24 గంటలు మన బుర్ర ఏం చేస్తుంది? బుర్ర కథలు వింటుంది, బుర్ర లేకపోతే బుర్ర కథలు వింటుంది. కానీ భగవంతుడు ఏం చెప్తున్నాడు? హరికథలను వినమంటాడు. మరి హరికథలు వినాలంటే ఇగో ఇట్లాంటి సత్సంగాలు జరగాలి, జ్ఞానము రావాలి. జ్ఞానము రావాలంటే మనం అందరము అమ్మవారి పూజ చేయాలి. నవరాత్రులు ఎవరైతే నిశ్చితంగా, ఖచ్చితంగా ధ్యానము, యోగము, భక్తి శ్రద్ధలతో అమ్మని పూజిస్తారో పరిపూర్ణమైన జ్ఞానం వస్తుంది. దొంగ భక్తి, దొంగ పూజలు, దొంగతనాలు చేయడానికి మనం ప్రయత్నిస్తే మనను మనమే మోసం చేసుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి మీరందరు ఇక్కడ కూర్చున్న వాళ్ళు భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వాళ్ళు, చాలా మంచి శ్రద్ధ కలిగినటువంటి వాళ్ళు. ఈడ కూర్చున్న వాళ్ళు ఒక్కొక్కరు 1 లక్ష మందితో సమానము. అంత పుణ్యం ఉంటేనే అమ్మవారి ముందు కూర్చోవడానికి అవకాశం దొరుకుతుంది.
అయితే నేను ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే, మనుషులు ఎక్కడి నుండి పుడుతున్నారు, పుట్టిన వాళ్ళందరూ చచ్చిపోతున్నారు, చావక ముందు వాళ్ళు ఎక్కడున్నారు, చచ్చిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడికి పోతున్నారు అనేటటువంటి విషయాన్ని శాస్త్రాలన్నీ మనకు చెప్తున్నాయి. మనం మనుషులమేనా? ఆవులమా? మనం మనుషులం. మేకలు, ఆవులు, గొర్రెలు, పిల్లులు, బల్లులు ఇవి ఏవి కూడా మాట్లాడలేవు. కుక్కలు గిన. మనిషి ఎంత మధురంగా మాట్లాడాలి? ఒక్క ఇంట్లోనన్నా సరిగా మాట్లాడుతున్నారా? ఇంట్లో నలుగురు ఉంటే నాలుగు దిక్కులు ఎట్లున్నాయో మీకు తెలుసు. ఇంకా నేను చెప్పను. లోతుకు పోయిననుకో మీ ఇళ్ళలో ఏమేమి జరుగుతుందో నాకు తెలుసు, కానీ నేను చెప్పను. అది మీకే బాగా తెలుసు. తెలుసా తెలియదా?
తెలుసు.
సంతోషంగా ఉన్నారా ఎవరన్నా?
లేరు, లేరు.
సంతోషంగా ఉన్నారా?
లేరను.
భగవద్గీత ఎంతమంది చదువుతారు? ఒక్కసారి చేయి లేపండి.
వర్షం వస్తుంది, దీన్ని దీన్ని.
శభాష్. ఈ ఊర్లో కొంతమంది చదువుతున్నారు, సంతోషం. మనమందరం భగవద్గీత చదవాలి. భగవద్గీతలో పరిపూర్ణమైన జ్ఞానం ఉన్నది. మనమందరము మనుషులము. మనిషి అనేవాడు చాలా చక్కగా జ్ఞానాన్ని సంపాదించాలి. జ్ఞానాన్ని సంపాదించాలంటే ప్రతి ఒక్కరూ ధ్యానము చేయాలి. ధ్యానము ఎట్లా చేయాలనో, ఏమన్నా వర్షం పడుతుంది. ఏమి తమ్ముడు? వర్షం.
ఏం చేస్తాం మరి?